వృషభ రాశి వారి గురించి మాట్లాడేటప్పుడు ముందుగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇది భూమి తత్వానికి చెందిన రాశి. స్థిరతత్వం, సహనం, భద్రత, ఆత్మగౌరవం ఇవే వీరి జీవన మూలాధారాలు. వృషభ రాశి వారు బయటకు చాలా శాంతంగా, నెమ్మదిగా కనిపిస్తారు. కానీ ఆ నిశ్శబ్దం వెనక అద్భుతమైన పట్టుదల దాగి ఉంటుంది. ఈ జాతకం మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ప్రతి భాగంలో మీ జీవితానికి సంబంధించిన ఒక సత్యం దాగి ఉంటుంది. వృషభ రాశి చక్రంలో రెండవ స్థానం అధిపతి శుక్రుడు. అందుకే అందం, ఆనందం, భోగం, సౌకర్యం, ప్రేమ ఇవన్నీ వీరి జీవితంలో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తాయి. కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఇవన్నీ వృషభ రాశి వారికి చెందుతాయి. ప్రతి పాదం వీరి స్వభావంలో చిన్న చిన్న తేడాలను చూపిస్తుంది. కృత్తిక పాదాల్లో పుట్టిన వారు కొంచెం కఠిన స్వభావం, స్పష్టత, నేరుగా మాట్లాడే ధైర్యం కలిగి ఉంటారు. రోహిణి పాదాల్లో పుట్టిన వారు అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, కళాత్మక దృష్టి, భావోద్వేగ లోతు కలిగి ఉంటారు. మృగశిర పాదాల్లో పుట్టిన వారు అన్వేషణాత్మక మనస్తత్వం, కొంత ఆలోచనాత్మక స్వభావం, లోపల ప్రశ్నలు ఎక్కువగా వేసుకునే లక్షణం కలిగి ఉంటారు. చిన్నప్పటి నుంచే వృషభ రాశి వారికి జీవితం సులభంగా ఉండదు. బాధ్యతలు త్వరగా వస్తాయి. కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఒత్తిళ్లు లేదా భావోద్వేగ లోటు ఏదో ఒకటి వీరిని చిన్న వయసులోనే పెద్దవారిలా మార్చేస్తాయి. అందుకే వీరి బాల్యంలోనే గంభీరంగా కనిపిస్తారు. ఆడుకోవాల్సిన వయసులో కూడా మన భవిష్యత్ ఎలా ఉండాలి అని ఆలోచించే రాశి ఇది. ఈ కష్టాలే వీరి మనసును గట్టిగా తయారు చేస్తాయి. వృషభ రాశి వారు ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. మార్పులు ఇష్టపడరు. స్థిరతత్వం అంటే ప్రాణం. అందుకే ఉద్యోగం లేదా వ్యాపారంలో మొదట్లో ఎదుగుదల నెమ్మదిగా అనిపించినా కాలక్రమేణా గట్టి స్థాయికి చేరుకుంటారు. వీరి ఎదుగుదల ఒకసారిగా కాదు, అడుగడుగుగా ఉంటుంది. కానీ ఒకసారి స్థిరమైన స్థానం దక్కితే దాన్ని ఎవ్వరూ సులభంగా కదిలించలేరు. సహనం వీరి అతిపెద్ద బలం. ఇతరులు త్వరగా విసిగిపోతే వృషభ రాశి వారు మాత్రం నెమ్మదిగా కానీ చివరి వరకు పోరాడతారు. ఆర్థికంగా వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు విలువ బాగా తెలుసు. అవసరం లేని ఖర్చులు చెయ్యరు. పొదుపు చేయడం, భవిష్యత్ కోసం ప్లాన్ చేయడం వీరి సహజ స్వభావం. అందుకే మొదట్లో ఇబ్బందులు ఉన్నా మధ్య వయసు వచ్చేసరికి ఆర్థికంగా గట్టిగా నిలబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుల భయం, రేపటి ఆందోళన క్రమంగా తగ్గుతాయి.
ప్రేమ విషయంలో వృషభ రాశి వారు చాలా లోతైన వారు. మాటల్లో ఎక్కువగా ప్రేమ చూపించకపోయినా చేతుల్లో చూపిస్తారు. ఒకసారి ప్రేమలో పడితే జీవితాంతం నిలబడే బంధం కావాలని కోరుకుంటారు. కానీ తమ భావాలను బయటకు చెప్పడంలో కొంచెం వెనకంజ వేస్తారు. అందుకే ఎదుటి వారిని కొన్నిసార్లు అపార్థం కలగవచ్చు. అయినా వీరి ప్రేమ నిజాయితీతో నిండినది. పెళ్లి తర్వాత కుటుంబాన్ని కాపాడే స్తంభంలా నిలబడతారు. వృషభ రాశి వారికి మొండితనం కూడా ఉంటుంది. తమ మాటే సరైందని అనుకునే స్వభావం కొన్నిసార్లు. కానీ అదే మొండితనం లక్ష్య సాధనలో బలంగా మారుతుంది. వీరు ఎవరినీ సులభంగా నమ్మరు. కానీ ఒకసారి నమ్మితే పూర్తిగా అంకితమవుతారు. ఆరోగ్యం విషయంలో గొంతు, మెడ, థైరాయిడ్, జీర్ణ సంబంధిత సమస్యలపై శ్రద్ధ అవసరం. పని ఒత్తిడి, ఆలోచనలు ఎక్కువగా ఉండటం వల్ల మానసిక అలస అలసట ఎక్కువగా వస్తుంది. సరైన విశ్రాంతి, ఆహారం, నిద్ర చాలా ముఖ్యమైనవి. ప్రకృతిలో గడపటం, సంగీతం వినటం, ఆధ్యాత్మిక ధ్యానం చేయటం వీరికి మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ఆధ్యాత్మికంగా వృషభ రాశి వారు భక్తి భావం కలిగిన వారు. బయటకు ఎక్కువగా ప్రదర్శించకపోయినా లోపల గాఢమైన విశ్వాసం ఉంటుంది. శుక్రవారం ఉపవాసం, లక్ష్మీదేవి ఆరాధన వీరికి శుభ ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశి వారి జీవితం ఒక నెమ్మదైన కానీ గట్టి ప్రయాణం. తొందరగా పుంజుకోకపోయినా చివరికి స్థిరతత్వం, భద్రత, గౌరవం, ప్రేమతో కూడిన జీవితం దక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కష్టాలు వీరిని బలహీనులను చెయ్యవు, బలవంతులను చేస్తాయి. ఆలస్యం జరిగినా సరే చివరికి విజయం వీరిదే అవుతుంది. వృషభ రాశి వారి జీవితం సాధారణంగా నెమ్మదిగా, స్థిరంగా ఒక గట్టి పునాదిపై ముందుకు సాగుతుంది. కానీ ఆ స్థిరమైన జీవితంలోకి అకస్మాత్తుగా ఆర్ అక్షరం గల వ్యక్తి ప్రవేశిస్తే అది సాధారణ పరిచయం అయితే కాదు. అది ఒక మానసిక భావోద్వేగ మలుపు. వృషభ రాశి వారు భూమితత్వానికి చెందినవారు కాబట్టి భద్రత, నమ్మకం, స్థిరతత్వం చాలా ముఖ్యం. కానీ ఆర్ అక్షరం గల వ్యక్తి ఎక్కువగా అగ్ని లేదా గాలి స్వభావం కలిగి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వేగం, ఆత్మవిశ్వాసం, మాటల్లో స్పష్టత, కొంచెం ఆధిపత్య స్వభావం కూడా ఉండవచ్చు. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు మొదట ఆకర్షణ బలంగా ఉంటుంది. కానీ అదే సమయంలో పరీక్షలు కూడా మొదలవుతాయి. మొదట్లో వృషభ రాశి వారికి ఆర్ అక్షరం గల వ్యక్తి చాలా ప్రత్యేకంగా కనిపిస్తాడు. ధైర్యంగా మాట్లాడటం, స్పష్టంగా నిర్ణయాలు తీసుకోవడం, ముందుండి నడిపించడం ఇవన్నీ వృషభ రాశి వారి మనసును ఆకర్షిస్తాయి. ఎందుకంటే వీరు లోపల బలమైన వారు అయినా బయటకు నెమ్మదిగా స్పందిస్తారు. ఆర్ అక్షరం గల వ్యక్తి మాత్రం విషయాలను ఆలస్యం చేయకుండా ముందుకు తీసుకువెళ్లే స్వభావం కలిగి ఉండవచ్చు. అందుకే ఈ బంధం ప్రారంభంలో చాలా ఉత్సాహంగా, భావోద్వేగంగా ఉంటుంది. కానీ కాలం గడిచే కొద్దీ తేడాలు బయటకు పడతాయి. వృషభ రాశి వారికి స్థిరతత్వం ముఖ్యం. ఒక నిర్ణయం తీసుకున్నాక దాన్ని మార్చడం ఇష్టం ఉండదు. కానీ ఆర్ అక్షరం గల వ్యక్తి కొన్నిసార్లు వేగంగా నిర్ణయాలు మార్చే అవకాశం ఉంటుంది. ఇది వృషభ రాశి మనసులో అస్థిరతను కలిగిస్తుంది. ఇతను నిజంగా నమ్మదగినవాడా అనే ప్రశ్న లోపలే తిరగవచ్చు. అదే సమయంలో ఆర్ అక్షరం గల వ్యక్తికి వృషభ రాశి వారి మొండితనం కాస్త భారంగా అనిపించవచ్చు.
ప్రేమ సంబంధంలో ఈ జంట చాలా గాఢంగా ఉండే అవకాశం ఉంది. వృషభ రాశి వారు లోతైన ప్రేమను ఇస్తారు. ఆర్ అక్షరం గల వ్యక్తి మాత్రం ఆ ప్రేమను మాటలతో, చర్యలతో స్పష్టంగా చూపించే వ్యక్తి కావచ్చు. ఇద్దరు ఒకరిని ఒకరు నిజంగా అర్థం చేసుకుంటే ఈ బంధం చాలా బలంగా మారుతుంది. కానీ అర్థం చేసుకోకుండా ఈగోకి ప్రాధాన్యత ఇస్తే చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా మారవచ్చు. వృషభ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ముఖ్యమైనవి. మొదటిగా, తమ భావాలను లోపలే దాచుకోవద్దు. ఆర్ అక్షరం గల వ్యక్తి నేరుగా మాట్లాడే స్వభావం కలిగి ఉండేవారు. ఆర్ అక్షరం గల వ్యక్తి నేరుగా మాట్లాడే స్వభావం కలిగి ఉండే అవకాశం ఉంది. అందుకే మౌనంగా బాధపడటం కన్నా స్పష్టంగా మాట్లాడటం మంచిది. రెండవది, అతిగా ఆధారపడకూడదు. వృషభ రాశి వారు ఒకసారి ప్రేమలో పడితే పూర్తిగా అంకితమవుతారు. కానీ తమ వ్యక్తిత్వాన్ని కోల్పోవడం మాత్రం తప్పు. మూడవది, ఆర్థిక విషయాల్లో స్పష్టత అవసరం. వృషభ రాశి వారికి డబ్బు భద్రత ముఖ్యం. ఆర్ అక్షరం గల వ్యక్తి ఖర్చు విషయంలో కొంచెం ధైర్యంగా ఉండవచ్చు. అందుకే ప్రారంభంలోనే ఆర్థిక పరిమితులు, ప్లానింగ్ గురించి మాట్లాడుకోవాలి. ఇద్దరి మధ్య గొడవలు వచ్చినప్పుడు వృషభ రాశి వారు ఎక్కువగా మౌనంగా ఉంటారు. కానీ ఆ మౌనం కొన్ని సందర్భాన్ని దూరం చేస్తుంది. ఆర్ అక్షరం గల వ్యక్తి వెంటనే స్పందన కోరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యలను వెంటనే పరిష్కరించుకోవడం మంచిది. ఆలస్యం చేస్తే అనుమానాలు పెరుగుతాయి. వివాహ బంధంలో ఈ జంటకు ఒక ముఖ్యమైన పరీక్ష విశ్వాసం. వృషభ రాశి వారికి నమ్మకం ఒకసారి కదిలితే మళ్ళీ నిలబడటం కష్టం. అందుకే ఆర్ అక్షరం గల వ్యక్తి పారదర్శకంగా ఉండాలి. అలాగే వృషభ రాశి వారు అనుమానాలను ఎక్కువగా పెంచుకోకూడదు. ఓపిక, సంభాషణ, పరస్పర గౌరవం అంటే ఈ బంధం జీవితాంతం నిలబడే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారి జీవితంలోకి శక్తివంతమైన మార్పు ఇది. వృషభ రాశి వారి జీవితం కష్టాలతో ప్రారంభమైన సహనం అనే ఆయుధంతో ముందుకు సాగే ప్రయాణం. భూమి తత్వానికి చెందిన ఈ రాశి వారికి స్థిరతత్వం, భద్రత, కుటుంబం అన్నీ అత్యంత ముఖ్యమైనవి. చిన్నప్పటి నుంచే బాధ్యతలు మోస్తూ జీవితాన్ని గంభీరంగా తీసుకుంటూ అడుగడుగుగా ఎదిగే స్వభావం వీరిది. ప్రేమలో లోతు, ఆర్థికంగా జాగ్రత్త, సంబంధాల్లో నిజాయితీ ఇవన్నీ వృషభ రాశి వారి అసలైన బలం. ఇలాంటి జీవితంలోకి ఆర్ అక్షరం గల వ్యక్తి ప్రవేశిస్తే ఇది ఒక భావోద్వేగ పరీక్ష. ఈ వ్యక్తి వేగం, ధైర్యం, స్పష్టత వృషభ రాశి వారి నెమ్మదైన కానీ గట్టి స్వభావానికి విరుద్ధంగా అనిపించినా అదే సమయంలో ఆకర్షణగా మారుతుంది. ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే ఈ సంబంధం జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. కానీ మొండితనం, ఈగో, అనుమానాలు పెరిగితే దూరం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు తమ భావాలను దాచుకోకుండా స్పష్టంగా మాట్లాడాలి. నమ్మకం కాపాడుకోవాలి. ఆర్థిక విషయాల్లో పారదర్శకత ఉండాలి. అప్పుడు ఈ బంధం అదృష్టంగా మారుతుంది. ఇప్పుడు నరఘోష ప్రభావం గురించి మాట్లాడితే వృషభ రాశి వారి జీవితంలో కొన్నిసార్లు అర్థం కాని ఆలస్యాలు, అనుకోని అడ్డంకులు, సంబంధాల్లో చిన్న దూరాలు కనిపించవచ్చు. ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యంగా రావడం, వివాహంలో జాప్యం, ఆర్థిక ఎదుగుదల నెమ్మదిగా సాగటం ఇవన్నీ నరఘోష ప్రభావం కారణంగా ఉండవచ్చు. దీనికి పరిహారంగా ప్రతి శనివారం శివాలయంలో దీపం వెలిగించడం, నాగదేవత ఆలయంలో పూజ చేయటం, నాగపంచమి రోజున పాలతో అభిషేకం చేయడం శుభప్రదం. ఓం నమః శివాయ లేదా ఓం నాగదేవతాయ నమః అనే మంత్రాన్ని నమ్మకంతో జపించడం వల్ల మానసిక భారం ఓం నమఃశివాయ లేదా ఓం నాగదేవతాయ నమః అనే మంత్రాన్ని నమ్మకంతో జపించడం వల్ల మానసిక భారం తగ్గి అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. మొత్తానికి వృషభ రాశి వారి జీవితం ఒక నెమ్మదైన గాని గట్టి నది లాంటిది. ఆర్ అక్షరం గల వ్యక్తి వంటి శక్తివంతమైన ప్రవాహం వచ్చిన, నరఘోష వంటి అడ్డంకులు వచ్చినా చివరికి ఈ నది తన గమ్యాన్ని చేరుతుంది. ఆలస్యమైనా సరే స్థిరమైన ప్రేమ, భద్రత, గౌరవం, సంతృప్తి ఇవే వీరి అసలైన అదృష్టం. వృషభ రాశి వారు ఈ విశ్లేషణ మీ హృదయాన్ని తాకితే తప్పకుండా లైక్ చేయండి. మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి లోతైన రాశి విశ్లేషణలు మిస్ కాకుండా ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.